తెలియజేస్తున్నాను.
అద్దంకి నియోజకవర్గ వైయస్సార్సీపి ఇన్ఛార్జిగా డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ నియమితులయ్యారు. పిడుగురాళ్ల పల్నాడు హాస్పిటల్లో వైద్యం చేస్తూ పరిసర ప్రాంత ప్రజలకు ఉచిత వైద్యం అందిస్తున్న ఆయన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియామకం ద్వారా ఈ బాధ్యతను స్వీకరించారు. అద్దంకి నియోజకవర్గానికి రావడానికి ప్రధాన కారణంగా ఆయన చెప్పినది, గతంలో ఐదు సార్లు టీడీపీ వద్ద పట్టం కట్టిన జగన్ గిఫ్ట్గా నియోజకవర్గం అందించడం, ప్రవేశానికి అనేక పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆటో డ్రైవర్లు, స్థానిక ప్రజలు గెస్ట్ హౌస్ వద్ద చేరి ఆహ్వానించారు.
అంటే అసలు అశోక్ కుమార్ అనే ఒక వ్యక్తి అద్దంకి ఎలా వచ్చాడు, ఎందుకు వచ్చాడు అనేది మీ అందరికీ మైండ్లో చాలా మందికి ఏంటి అసలు ఎందుకు కొత్త వ్యక్తిని ఇక్కడికి పంపించారు, ఏం జరుగుతుంది అని చాలా మంది ఆలోచిస్తున్నారు, చాలా మంది ప్రశ్నిస్తున్నారు, చాలా మంది ఎగతాళి చేస్తున్నారు. కానీ నేను రాళ్ళేసినా తీసుకుంటా, మొహం మీద పేడేసినా తీసుకుంటా, ఏది చేసినా తీసుకుంటా. ఎందుకంటే నేను అక్కడికి రాజకీయం చేయడానికి రావట్లా. ఒక ఆశ ఉందనుకోండి, ఓడిపోతాడు, గెలు గెలుస్తాడు అనే ఒక భయం ఉంటుంది. కానీ నేను అక్కడికి వచ్చేది ఒక ఆశయంతో వస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి అద్దంకిని గిఫ్ట్గా ఇవ్వడమే నా ఆశయం. దానికోసం ప్రయాణం చేస్తానే తప్పితే ఎక్కడా కూడా అలసిపోయి ఆగను, ఎక్కడా కూడా వెనకడుగు వేయను. డెఫినెట్గా మనిషి అన్న తర్వాత తప్పులు చేస్తారు. నేను ఏదన్నా తప్పు చేసినా కానీ మీ కుటుంబ సభ్యుడిగా, మీ స్నేహితుడిగా నన్ను కరెక్ట్ చేయండి. తప్పకుండా ఎవరు ఏం చెప్పినా వింటాను. దాని